అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో ప్రముఖ కళ్ళజోళ్ల షోరూం లెన్స్ కార్ట్ ను ప్రారంభించిన ప్రముఖ వ్యాపారవేత్త వెలగా నారాయణ రావు మణి దంపతులు. నర్సీపట్నం బంగార్రాజు థియేటర్ సెంటర్ మెయిన్ రోడ్డు వద్ద వెలగా బాలయ్య కాంప్లెక్స్ లో ప్రముఖ కళ్ళజోళ్ల వ్యాపార సంస్థ అయిన లెన్స్ కార్ట్ నూతన షోరూం ప్రారంభోత్సవం బుధవారం సాయంత్రం ఏర్పాటు చేశారు. ఈ ప్రారంభోత్సవంకు ప్రముఖ వ్యాపారవేత్త వెలగా నారాయణరావు, మణి దంపతులు హాజరై ప్రారంభించారు. ముందుగా రిబ్బన్ కటింగ్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం షోరూంలో మొదటి కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా వెలగా నారాయణ రావు మాట్లాడుతూ కళ్ళజోళ్ల వ్యాపారంలో దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా వేలల్లో బ్రాంచీలు ఉన్న ప్రముఖ కళ్ళజోళ్ల వ్యాపార సంస్థ లెన్స్ కార్ట్ మన నర్సీపట్నం రావడం ఎంతో గొప్ప విషయానికి అన్నారు. వేగంగా అభివృద్ధి చెందుతున్న నర్సీపట్నంలో ఎన్నో ప్రముఖ బ్రాండ్ల షోరూంలు రావడం జరిగిందని ఇప్పుడు ఈ లెన్స్ కార్ట్ షోరూం కూడా వాటి సరసన చేరిందన్నారు. షోరూం ప్రారంభోత్సవం సందర్భంగా వన్ ప్లస్ వన్ ఆఫర్లతో పాటు ఎన్నో ఆఫర్లు ఉన్నాయన్నారు. అనుభవజ్ఞులై సిబ్బందితో ఉచితంగా కంటి పరీక్ష చేసి కళ్ల అద్దాలు ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, షోరూం సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సీపట్నం మెయిన్ రోడ్లో గల మా వెలగా బాలయ్య కాంప్లెక్స్లో లెన్స్ కార్ట్ ప్రారంభించడం చాలా ఆనందకర విషయం. మీ అందరికీ తెలుసు, లెన్స్ కార్ట్ అనేది ఒక గ్రామంలో కాదు, ఒక పట్టణంలో కాదు, ఒక జిల్లాలో కాదు, ఒక రాష్ట్రంలో కాదు, ఒక దేశంలో కాదు, అనేక దేశాల్లో ఈ లెన్స్ కార్ట్ అనేది కొన్ని వేల షోరూమ్లు ఉన్నాయంటే అది ఆశ్చర్యపోవాల్సిన విషయం కాదు. అటువంటి లెన్స్ కార్ట్ ఈరోజు నర్సీపట్నం రావడం మనం చాలా ఆనందించదగ్గ విషయం. మనకి ఇక్కడ ప్రారంభోత్సవ ఆఫర్ కింద వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది, ప్లస్ I test ఫ్రీగా ఉంది, ప్లస్ మూడో కళ్ళజోడు కనుక తీసుకున్నట్టయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ ఉందని చెప్పి వాళ్ళు తెలియజేశారు. చేత మీకు తెలుసు, మంచి క్వాలిటీతో మంచి రీజనబుల్ ప్రైస్ తోటి మనకి లెన్స్ కార్ట్ మీకు లభ్యం అవుతుంది. ఈ షోరూము నర్సీపట్నం మెయిన్ రోడ్లో గల మా బిల్డింగ్లో రావడం మాకు కొంచెం ఆనందదాయకంగా ఉంది. అది చేత ఈ వేళ ఓపెనింగ్కి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ తోటి మాత్రమే ఓపెన్ చేయిస్తామని చెప్పి అన్నారు. అందువల్ల సడన్గా సాయంకాలం ఏడున్నర ఎనిమిది గంటలకి అప్రూవల్ వచ్చిందట. ఇప్పుడు సడన్గా ఓపెన్ చేయమన్నారు. అయితే ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఓపెన్ చేయడం జరుగుతుంది. చేత ఈ అవకాశం వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ వచ్చి ఆదరించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.
Yeah.